Hello friends, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. ఒక జీవితపు కాలంలో మనిషి ఎంత సంపాదించగలడు? దీనికి మీ దగ్గర సమాధానం ఉందా? మీరు ఎంత సంపాదించగలరు ఒక్కసారి ఊహించుకోండి. సమాధానం దొరకడం లేదు కదా. కోటి, 2 కోట్ల ఇలా ఎంత అనేది మీ దగ్గర లెక్క లేనప్పుడు మీరు సరైన దారిలో లేరన్నమాట. డబ్బు సంపదపై ఒక అవగాహన లేదన్నప్పుడు మీరు ఎలా సంపాదిస్తారు? ముందుగా డబ్బు అనగానే ఉన్నతమైన స్థితిని ఊహించడం అనేది మర్చిపోయారు. అందుకే మీకు సమాధానం దొరకడం లేదు అని అన్నిసార్లు క్లాసు విన్నా ఇంతకు ముందు కంటే మీ అవసరాలు చాలా సులభంగా తీరుతున్నాయి. కాబట్టి మీరేదో సాధించారు, it working అనుకుంటున్నారు. అవసరాలు తీరుతున్నాయని తప్ప ఆదానంగా మీరు సంపాదించేది ఏమీ లేదు. ఎస్, డబ్బు సంపాదనని ఆకర్షించడం వల్ల పొందవచ్చు అనే సత్యం తెలిసి కూడా మీ అవసరాల నిమిత్తము ఆలోచిస్తున్నారు. ఒక్కసారి కూడా నేను ఒక ప్రాజెక్ట్ పెట్టాలి, దాని ఎస్టిమేషన్, మ్యాన్ పవర్, సమయం, దాని అవసరాలు ఇలా ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించడానికి భయం ఎందుకు అలా ఉండిపోతున్నారు? ఇంత రహస్యాన్ని మీ ముందు పటపంచులు చేసిన మీరింకా భయపడుతున్నారను. ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి కనీసం 2 సంవత్సరాలు కావాలి. ఆ తర్వాత దాని ఫలాలు మనం పొందడం జరుగుతుంది. జియో మనం చేతికి రావడానికి 3 నుండి 4 సంవత్సరాలు పట్టింది. ఏదైనా బిజినెస్ మ్యాన్ తన బిజినెస్ని లాంగ్ టైం రన్ చేయాలనుకుంటాడు. మనం మాత్రం పెట్టుబడి పెట్టిన వెంటనే లాభాలు రావాలనుకుంటాం. అదే తేడా. ఇక నుండి ఒక గొప్ప వ్యాపారవేత్తగా ఆలోచించండి. అప్పుడు మీకు కావాల్సిన డబ్బు ఎన్ని కోట్ల రూపాయలు అనేది అవగాహన వస్తుంది. ఏదైనా సరే మీరు ఒక పని చేసేటప్పుడు మీరు ఓపిక ఉండాలి. అలాగే మీరు ఎంత ఓపికత ఉంటారో అంత రెట్టింపు సంపాదించగలరు. ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి వచ్చేది ఏంటంటే పెట్టిన తర్వాత ఇన్కమ్ రావాలని. అలా ఎప్పుడూ అనుకోవద్దు.
ఒక వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్గా 6 మంత్ నా జీతం లేదు అనుకొని మీరు చెయ్యండి. ఏదైనా సరే ఒక వ్యాపారం స్టార్ట్ చేయగానే మీరు ఇన్కమ్ని ఆశించకూడదు. దానికి సరిపడేంత డబ్బుని మాత్రమే రొటేషన్ చేయాలి, అంతే. అది వచ్చే టైంలో మీకు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఈజీగా వచ్చేస్తుంది. అది రావడం మొదలు పెడితే మీరు అసలు మీకే బోరు కొట్టాలి, అలా వస్తుంది అది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎప్పుడు కూడా ఓపిక ఉండాలి. ఓపికతో ఉంటే అన్నీ మంచి జరుగుతుంది. అర్థమైంది అనుకుంటా ప్రతి ఒక్కరికి. కానీ ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much.